దేవుని మూలముగా పుట్టారట. దేవుని మూలముగా ఎలా పుట్టాము అంటే ఆయన వాక్య బీజమునకు మనం పుట్టాము. ఏంటా వాక్యము అంటే యేసుక్రీస్తు మన పాపముల కొరకు మృతి పొందెను, లేఖనముల ప్రకారంగా సమాధి చేయబడెను, మూడవ దినమున ఆయన అని ఈ సత్యమైన స్వచ్ఛమైన సువార్త వాక్య విత్తనానికి పుట్టినటువంటి వాళ్ళను దేవుడు ఏమన్నాడంటే వీరు నా మూలముగా పుట్టారు అన్నాడు. ఎవరైతే ఆ సువార్తను హృదయపూర్వకంగా విశ్వసించి నేను వెళుతున్న మార్గం సరైనది కాదు, నా దోషాలు యేసయ్య మోసాడు, నా పాప శిక్ష శిలువపై ఆయన భరించాడు గనక నేను ఆ తప్పు మార్గం లేక నడవనని మారు మనసు పొంది ప్రార్థన చేసి దేవుని సువార్తను విశ్వసించి వాక్య ప్రకారంగా ముంచడం బాప్తిసం పొందినటువంటి వాళ్ళకు ఒక పేరు వచ్చింది, వీళ్ళు దేవుని మూలముగా పుట్టినవాడు. ఇలాగ యథార్థంగా మంచి పునాది వేసుకొని రక్షణ పొందిన వాడిలో దేవుని జీవం ఉంటుంది. పాయింట్కి వస్తున్నాను, ముగింపుకు వచ్చేస్తున్నాను. ఆ జీవం ఏం చేస్తుందంటే మాటి మాటికి మాటి మాటికి నిన్ను హెచ్చరిస్తూ, గద్దిస్తూ, సరిదిద్దుతూ, అంతకంతకు నిన్ను పరిశుద్ధపరుస్తూ యేసయ్య పోలికలోనికి నిన్ను మార్చేస్తూ ఉంటుంది. దేవుని మూలంగా పుట్టిన వాడు పాపము చెయ్యడు అంటే అర్థం ఇదన్నమాట. ఆ జీవము నీలో ఏం చేస్తుందంటే పాపము చేయనివ్వదు. వినాలి జాగ్రత్తగా. ఆ జీవము నీలో ఏం చేయనివ్వదు? వాక్య బీజం వాడిలో నిలుచుచున్నది గనక వాడు పాపము చేయజాలుడు. వినండి జాగ్రత్తగా. అది పాపము చేయనివ్వదు, ఇంకొకటి పాపం చేస్తూ వెళ్ళమని నిన్ను బలంగా ప్రేరేపిస్తుంది. నీలో యేసయ్య నూతన జీవమే కాదు, ఆదాము నుండి వచ్చిన ప్రాచీన స్వభావము కూడా ఉంది. ఈ చిక్కుముడి మీరు జాగ్రత్తగా విప్పుకోవాలి. రక్షణ పొందిన మనలో యేసయ్య జీవం మాత్రమే కాదు, పాత వాడు మన పెద్ద ఆయన ఉన్నాడు కదా, మన మూల పురుషుడైన ఆదాము ద్వారా వచ్చినటువంటి పాప స్వభావము కూడా ఉంది. అది ఎంతవరకు ఉంటుంది? చచ్చిపోయేంత వరకు ఉంటుంది అది. వినాలి జాగ్రత్తగా. మనం ఈ శరీరముతో జీవించినంత వరకు కూడా మనలో ఆ ప్రాచీన పాప నియమం అనేది ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది.
ఇప్పుడు మనం చేసే పాపమును, మనం ఏదైనా మనలో పాపము జరుగుతుందనుకోండి, దేవుడు ఈ పాపం ఎలా జరిగిందో అబ్జర్వ్ చేస్తాడు. అబ్జర్వ్ చేసి ఇది చేసింది వీడు కాదని కొన్ని విషయాల్లో జడ్జ్ చేస్తాడు. కొన్ని విషయాల్లో వీడే దీన్ని చేశాడని తీర్పు తీరుస్తాడు. ఎవరికి తెలియని రహస్యం ఇది. కొంతమంది పాపం చేస్తేనే దేవుడు పెద్ద సీరియస్గా పట్టించుకోడు. కొంతమంది పాపం చేస్తే అగ్గి మీద గుగ్గిలం అయిపోయి ఎందుకు చేసావురా అని శిక్ష విధిస్తాడు. ఎందుకు ఈ విచిత్రమైన విషయం అంటే, కొందరు పాపము చేసినప్పుడు వీడే పాపము చేశాడన్నటువంటి జడ్జిమెంట్ కొందరికి చేస్తాడు. కొంతమంది విషయంలోనేమో వీడు కాడు చేసింది, వీడిలో ఉన్న పాప నియమం ఉందే అది చేసింది అంటాడు ఆయన. రోమాపత్రిక 7వ అధ్యాయంలోనికి రండి. ఈ చిన్న తేడా తెలియకపోతే అసలు ఏం జరుగుతుందో మనకు అర్థమే కాదు. 7వ అధ్యాయము 16వ వచనం చదవండి.
నిశ్చయింపనిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్లు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దాని చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు.
ఇక్కడ ఒక పాయింట్ అన్నాడు, ఇచ్చయింపనిది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్లు ఒప్పుకొనుచున్నాను. ఒక మాట 15లో ఏమంటాడు, ఏలయనగా నేను చేయనది, నేను చేయ ఇచ్చయించున్నది చేయక,
ద్వేషించునదియే చేయుచున్నాను.
ఇష్టపడేది ఒకటి, ద్వేషించేది ఒకటి. కానీ నేను ఇష్టపడేది చేయలేకపోతున్నాను, ద్వేషించేదే నేను చేస్తున్నాను. నేను విశ్వాసులైన మిమ్మల్ని అడుగుతున్నాను, మీరేం ద్వేషిస్తున్నారు, ఏం ఇష్టపడుతున్నారు? ఈ స్థితిని బట్టి దేవుడు మిమ్మల్ని జడ్జ్ చేస్తాడనమాట. ఏమండి, నేను ఇష్టపడకుండా నా ద్వారా ఇది జరుగుతుంది అని అనిపిస్తుందా? నాకు చాలా నచ్చి నేను అందులోనికి వెళుతున్నాను అని అనిపిస్తుందా? ఎప్పుడైతే నువ్వు ఇష్టపడకుండా నీలో కొన్ని జరుగుతున్నాయో దాన్ని దేవుడు ఏ లెక్కలోకి తీసుకొస్తున్నాడంటే, దేవుని మూలంగా పుట్టిన వాడు పాపము చెయ్యడు, వాడు చెయ్య జాలడు. అంటే వీడికి అస్సలు ఇష్టమే లేకుండా ఆ తప్పు వీడి ద్వారా జరిగింది.
ఇష్టమే లేకుండా జరిగిందని కొన్ని జడ్జ్ చేస్తున్నాడు. కొన్నిటిని దేవుడు ఎలా జడ్జ్ చేస్తాడంటే, వీడు ఇష్టపడి కావాలని గెలుక్కొని కావాలని దానితో చెలగాటం ఆడి చేశాడు. వీడి మూర్ఖత్వం, వీడి బుద్ధిహీనత, దీన్ని బట్టి జరిగింది. ఇప్పుడు మీకు అర్థమైందా? మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో మనం అనేక విషయాల్లో తప్పిపోతున్నాము అన్నది ఒక సబ్జెక్ట్ అది. ఏమంటే అందులో దేవుడు జడ్జ్ చేస్తున్నాడు ఏంటంటే, నువ్వు ఇష్టపడి అజాగరూకుడివై చేసినవన్నిటికీ నీవే బాధ్యుడివి, నువ్వే దాన్ని సరి చేసుకోవాలి, కన్నీరు కార్చాలి, దేవుని దగ్గర క్షమాపణ అడగాలి, మారు మనసు పొందాలి. ఇంకొకటి, నువ్వు ఇష్టపడకుండా చేసే దోషాలు ఉంటాయి చూసారా, వాటి విషయంలో దేవుడు నిన్ను ఏమని జడ్జ్ చేస్తాడంటే, నువ్వు కాదు బాబు ఆ తప్పు చేసింది, నీలో నివసించినటువంటి పాపము అంటాడు. అర్థమైందా? మళ్ళీ చెప్పను ఈ విషయం. ఇప్పుడు ప్రభురాత్రి భోజనంలో దిద్దుకోవడానికి వస్తున్నటువంటి మనము గత వారములో జరిగిన దోషాలు నీ ఇష్టపూర్వకంగా జరిగాయా, నీ ఇష్టం లేకుండా జరిగాయా అన్నది నువ్వు పరీక్షించుకోవాలి. అందుకే మన మూలవాక్యం చెబుతుంది, దేవుని మూలంగా పుట్టినవాడు తన భద్రము చేసుకొనును గనుక.
వాని ముట్టడు.
అంటే అర్థం ఏంటి? నువ్వు నిన్ను నీవు కాపాడుకోకపోతే, నిన్ను నీవు భద్రము చేసుకోకపోతే దుష్టుడు తప్పక నిన్నేం చేస్తాడని అర్థం? పాడు చేస్తాడు వాడు. He will always try to spoil you more and more and more and more.